Malaria, typhoid, dengue, chikungunya జ్వరం ఏదైనా ప్రైవేట్ ఆసుపత్రులకు మాత్రం లక్షలు కురిపిస్తున్నాయి. నెల రోజులుగా తెలంగాణ వ్యాప్తంగా, ముఖ్యంగా పెద్దపల్లి జిల్లాలో వేలాది మంది జ్వరం పీడితులుగా మారిపోయారు. ప్రైవేట్ ఆసుపత్రుల డాక్టర్ల పాలిట జ్వరం కల్పతరువుగా మారింది. ఆసుపత్రికి వెళ్తే చాలు అవి ఇవి పరీక్షలంతా కలిపి ఐదు వేలు, రెండు రోజులు ఇన్ పేషెంట్ గా చేరితే పదివేలు, ఇంటికి చేరే వరకు ఒక్కో పేషెంట్ కి ముప్పై నుంచి నలభై వేల ఖర్చు. ఇంట్లో ముగ్గురికి జ్వరం వస్తే ఓ లక్ష ప్రైవేట్ ఆసుపత్రులకు చెల్లిస్తున్నారు. ఒక్కో గ్రామంలో జ్వరం వచ్చే వారిని లెక్కించడం కంటే జ్వరం రాని వారిని గుర్తుపట్టడం చాలా ఈజీగా అయిపోయింది. అంటే దాదాపు ఊరంతా జ్వరం, పైగా వారం రెండు వారాలు విడవని జ్వరం, కీళ్ల నొప్పులు, కాళ్ల నొప్పులు, బాధతో కదలని వైనం. స్వయంగా మన ఎమ్మెల్సీ భానుప్రసాదరావు జ్వరం బాధితుడే. కీళ్ల నొప్పులతో నెల రోజులుగా ఇల్లు కదలకుండా హైదరాబాద్ లోనే ఉన్నారు. ఒకరి ఇంటికి మరొకరు వెళ్లేందుకు జంకుతున్నారు. ఆ ఇంటిలో ఉన్న వైరల్ ఫీవర్ మా ఇంటికి వస్తుందన్న భయం పట్టుకుంది. దీంతో నెల రోజులుగా ప్రతి ఇల్లు మంచం పట్టిందని చెప్పొచ్చు. డెంగ్యూతో బాధపడుతున్న వారిలో ఎక్కువ మంది ప్రైవేట్ ఆసుపత్రులను ఆశ్రయిస్తున్నారు. ప్రైవేట్ వైద్యులు ఇదే అదనుగా వేలు లక్షలు లాగేస్తున్నారు. జ్వరం ఉందని వెళ్తే కనీసం ఐదు వేల రూపాయల వరకు ఖర్చు అవుతుందని బాధితులు వాపోతున్నారు. వైరల్ ఫీవర్లతో పాటు టైఫాయిడ్, మలేరియా లక్షణాలతోనూ ఆసుపత్రులకు వస్తున్న వారి సంఖ్య ఎక్కువగానే ఉందని చెబుతున్నారు. ఇటీవల కొద్ది రోజులుగా వాతావరణంలో విపరీత మార్పులు కనిపిస్తున్నాయి. కలుషిత నీరు టైఫాయిడ్ వంటి జ్వరాలకు మూలంగా పేర్కొంటున్నారు. ప్రభుత్వ ఆసుపత్రులలో బెడ్స్ ఖాళీగా లేకుండా పోయాయి. ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్తే రోగులకు రక్త పరీక్షలు, మూత్ర పరీక్షల పేరుతో వేల రూపాయలు గుంజుతున్నారు. ప్లేట్లెట్స్ పడిపోయాయంటూ ఆందోళనకు గురిచేసి వేల నుంచి లక్షల రూపాయలు గుంజుతున్నారు. నిరుపేదలు ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లి వైద్య సేవలు అందుకుంటున్నారు. అప్పు తెచ్చుకునే తాహతు ఉన్నవారు మాత్రం ప్రైవేట్ ఆసుపత్రిలో వేలాది రూపాయలు కుమ్మరించి తమ ప్రాణాలను కాపాడుకుంటున్నారు. ఒక్కో పేషెంట్ నెల రోజులు గడిచినా కోలుకోలేని విధంగా కుప్పకూలిపోయి ఇంటి పట్టున ఉంటున్నారు. ఖరీదైన వైద్యం చేయించుకునే ఎమ్మెల్సీ భానుప్రసాదరావు లాంటి వారు సైతం నెల రోజులుగా జ్వరం, కీళ్ల నొప్పులతో బాధపడుతూ ఇంటి పట్టున ఉన్నారు. ఆసిఫాబాద్ ఎమ్మెల్యే కోవా లక్ష్మి సైతం జ్వరం వదలలేదు. ఆసిఫాబాద్లో అందుబాటులో ఉన్న వైద్యం చేయించుకుంటున్న లక్ష్మి పరిస్థితి విషమించడంతో ఆమెను హైదరాబాద్ తరలించారు. ఇలా ప్రముఖుల లెక్కలే బయటకు తెలుస్తున్నాయి. కానీ సామాన్యులు మాత్రం వేలు లక్షల్లో ఇబ్బంది.
డెంగ్యూ, చికెన్ గున్యా ప్రజలను పీడిస్తున్నాయి. బాధితులకు ప్లేట్లెట్లు సడన్ గా పడిపోతుండడం ఆందోళన కలిగిస్తుంది. మరోపక్క సీజనల్ వైరల్ ఫీవర్లు ప్రజలపై దాడి చేస్తున్నాయి. టైఫాయిడ్, మలేరియాతో పాటు సాధారణ ఫ్లూ, ఇన్ఫ్లుయెంజా కూడా విజృంభిస్తున్నాయి. దీంతో సామాన్య మధ్యతరగతి ప్రజానీకం తల్లడిల్లిపోతున్నారు. జలుబు, గొంతులో కఫం, విపరీతమైన తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, జ్వరం వంటి లక్షణాలు ప్రజలను బంబేలెత్తిస్తున్నాయి. రెండు మూడు రోజులు కాదు, వారం పది రోజుల పాటు ఇవే లక్షణాలు ఉండడంతో ప్రజలలో తీవ్ర ఆందోళన వ్యక్తమవుతుంది. దీంతో వైద్యం కోసం ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రులకు క్యూ కడుతున్నారు. ఆసుపత్రుల వద్ద బారులు తీరుతున్నారు. కేవలం జ్వరం నుంచి బయటపడడానికి మందులు, టెస్టులకు వేల రూపాయలు ఖర్చు చేస్తున్నారు. రాష్ట్రంలో ప్రధాన ఆసుపత్రులతో పాటు పిహెచ్సిలు, పట్టణాలలోని ప్రభుత్వ ఆసుపత్రులలో కూడా ఎక్కువగా కేసులు నమోదవుతున్నాయి. చాలా మంది ఆర్ఎంపీ, పిఎంపీలతో వైద్యం చేయించుకుంటున్నారు. కొంతమంది మెడికల్ షాపుల నుంచే మందులు తెచ్చుకొని వాడుతున్నారు. ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్తే కనీసం పదివేల రూపాయలు ఉండాల్సిందే. దీంతో సామాన్యులు ఆర్ఎంపీలను ఆశ్రయిస్తున్నారు. జ్వరం తగ్గకపోవడంతో వారే ప్రైవేట్ ఆసుపత్రిలో చేరుతున్నారు. ఈ నెలలో ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా వేల సంఖ్యలో డెంగ్యూ కేసులు నమోదయ్యాయి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.